పదవులు ఉంటేనే ప్రజాసేవ చేయడానికి దోహదపడుతుందని ప్రగల్భాలు పలికే వారికి చెక్ పెట్టారు గురజాల జగన్మోహన్. పదవులు ఉన్నా లేకున్నా ప్రజాసేవ చేయడం సాధ్యమని చిత్తూరు నియోజకవర్గంలో నిరూపించి మాజీ ముఖ్యమంత్రి తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు మన్ననలు పొంది చిత్తూరు అసెంబ్లీ నియోజకవర్గం అభ్యర్థిత్వం దాదాపు ఖరారు చేసుకున్నట్లు విశ్వసనీయంగా తెలిసింది. జిల్లా కేంద్రమైన చిత్తూరులో తెలుగుదేశం పార్టీ విజయం అంత ఈజీ ఏం కాదు. ఎక్కువ శాతం ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలతో పాటు రెడ్డి, బలిజ సామాజిక వర్గం అధికంగా ఉంది. ఈ వర్గం వారు అధిక శాతం గతంలో కాంగ్రెస్ పార్టీ ఉండగా ప్రస్తుతం వైఎస్ఆర్సీపీ ఖాతాలో ఉంది. దీన్ని బ్రేక్ చేసి తెలుగుదేశం పార్టీ అభ్యర్థి విజయం సాధించాలంటే ప్రజాసేవతో పాటు అన్ని వర్గాల ప్రజల్లో తనదైన ముద్ర వేయాల్సి ఉంది. నియోజకవర్గంలో పలు సామాజిక వర్గాలకు చెందిన ఆరు మంది అభ్యర్థులు టీడీపీ టికెట్ ఆశిస్తున్నా ఇప్పటి వరకు ఎవరిని ఖరారు చేయలేదు. ఇందులో అగ్రభాగాన డీకే ఆదికేశవులు కుటుంబం ఉండగా రెండవ స్థానంలో జీజేఎం అధినేత గురజాల జగన్మోహన్ నాయుడు ఉన్నట్లు తెలుస్తోంది. డీకే కుటుంబం చిత్తూరు టికెట్ను సీరియస్గా తీసుకోకపోవడంతో గురజాల జగన్మోహన్ కు లైన్ క్లియర్ అయినట్లు తెలుస్తోంది. ఈ మేరకు అధిష్టానం నుండి మౌలిక ఉత్తర్వులు కూడా అందినట్లు తెలుస్తోంది. ఇది ఖరారైతే జీజేఎం అధినేత గురజాల జగన్మోహన్ గెలుపు ఖాయమని తెలుగుదేశం పార్టీ వర్గాలు ధీమా వ్యక్తం చేస్తున్నారు.
చిత్తూరు నియోజకవర్గ ప్రజలందరూ చూశారు. నిన్న వాకర్స్ అసోసియేషన్ వాకర్స్ అందరూ కూడా మా జీజేఎం చారిటబుల్ ఫౌండేషన్ వచ్చి కొద్ది బెంచ్లు వేస్తే బాగుంటుంది, వయసు అయిన వాళ్ళు వాకింగ్ చేశాక కాసేపు రిలాక్స్ అవుతామని అడిగారు. ఆ సందర్భంలో మేము బెంచ్లు తయారు చేసి వాటికి పసుపు రంగు ఉండింది. అంటే తయారీ చేసిన వాడు మేము ఇష్టపడే రంగు అని వాడు పసుపు రంగు తయారు చేసి పంపిస్తే వాటిని పసుపు రంగులో ఉంది, ఇది ఒక పార్టీకి సంబంధించింది అని నిన్న మున్సిపల్ అధికారులు కావచ్చు, అలాగే ఇంకొందరు రెవెన్యూ కావచ్చు, పోలీస్ అధికారులు అతి ఉత్సాహం ప్రదర్శించి వాటిని తీసేదాకా ఏదో అందరికీ అది ఇబ్బంది ఉన్న ఇబ్బందికరంగా ఉంటే తీసేయాలి ఎమ్మటే. వాకర్స్ ఈవినింగ్ పగలు నడిచే ఒక ప్రాంతంలో వాటిని తీసేదాకా నిద్రపోకుండా వాళ్ళు అటువంటి ఒక పార్టీ వైఎస్ఆర్ పార్టీ కింద ఎవరో ఒక నాయకుడు ప్రెషర్ పెట్టాడంట, ఆ ప్రెషర్ కోసం మాకు తప్పదు అంటూ నేనంతా అతి ఉత్సాహం ప్రదర్శించిన మున్సిపల్ ఉద్యోగులు కావచ్చు, రెవెన్యూ ఉద్యోగులు కావచ్చు, అలాగే పోలీస్ అధికారులు కావచ్చు. రానున్న రోజుల్లో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవుతారు, ఈ రాష్ట్రంలో తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వస్తుంది. కాబట్టి మీరందరూ చూసి చూడనట్టు పోకుండా ఒక పార్టీకే కొమ్ము కాసేది మంచిది కాదని నా విజ్ఞప్తి.